Mangalagiri YSR Congress party MLA అభ్యర్థి మురుగుడు లావణ్య సోమవారం ఉదయం మంగళగిరి మెయిన్ బజార్ 12వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వ్యాపార కూడలి కావడంతో ప్రతి షాపు వద్దకు వెళ్లి వ్యాపారులను అలాగే చిరు వ్యాపారులను కలిసి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించవలసిందిగా లావణ్య అభ్యర్థించారు.
ఏం పేరు అన్న? ఎక్కడ ఇల్లు?
అందరికీ చెప్పండి,
మనం అందరం బలపరచాలి వార్డులో. మీరందరూ సపోర్ట్ ఇస్తేనే అమ్మాయికి వార్డులో మెజార్టీ వస్తుంది. నేను ఓపెన్ గా చెప్తున్నా, మీరందరూ అమ్మాయికి అండగా నిలబడండి. ఆ?
Thank you sir, ఇంత దూరం వచ్చారు.
క్యాండిడేట్ పక్కన ఉండు.
అమ్మా,
ఎవరికి సాధ్యపడని, ఎవరూ చేయలేని
సరే సరే సరే, నమస్తే. నేను వస్తున్నాను. ఓకే, తప్పనిసరిగా తెలియదు. ఓకే ఓకే, నమస్తే సార్, నమస్తే.
ఇక్కడ మాటలు అమ్మబడినా
ఆశీర్వదించాలి, అండగా నిలబడాలి.
ఇక్కడ మాటలు అమ్మబడు.
ఓకే ఓకే,
మంచి మంగళగిరి తయారవుతుంది సార్, మంచి మంగళగిరి తయారు చేస్తాం.
ఓకే.
పర్మనెంట్.
తెలుసు కదా సార్, ఎన్నిసార్లు కలిసారు. ఓకే.
మాటలు కూడా అమ్మబడును.
మన వైపే తండ్రి దగ్గర నుంచి మన వైపు. అవును, కొందరు అలాగే. Okay okay okay.
అన్నగారు తీసారా ఫోటో?
ఓకే.
ఎన్నికల ప్రచారంలో లావణ్యతో పాటు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, ఆర్యవైశ్య ప్రముఖులు దేవతి భగవన్నారాయణ, నేరెళ్ల మురళి, నేరెళ్ల లక్ష్మణరావు, వర్మ గీతాదేవి, మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మహమ్మద్ ఇక్బాల్, ఎండి ఫిరోజ్, అశోక్, నస్ముల్లా, అబ్దుల్ రజాక్ అలియాస్ బిజిలీ, ఫ్రూట్స్ అన్వర్, బేతపూడి నరసయ్య, రాచకొండ వెంకటేశ్వరరావు, దీపాల అరుణకుమారి, ఓట్ల పాల శ్రీనివాస్, గుంటి రాజ్యలక్ష్మి, మల్లవరపు సుధారాణి, రేఖా వకుళాదేవి, అన్నపురెడ్డి రామకృష్ణారెడ్డి, వాసా పోలురాజు, ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య కుటుంబ సభ్యులు, బంధువులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అడుగులు ముందుకు వేస్తూ పార్టీ ప్రారంభించి అమూల్యమైన అనివార్యమైన గెలుపుని ఎవరికి సాధ్యపడని, ఎవరూ చేయలేని సుపరిపాలన సేవకి మీ మురుగుడు లావణ్య. రానున్న రోజుల్లో ప్రతి పేదవాడి జీవితంలో కలలను సుసాధ్యము చేస్తూ మెరుగైన జీవన విధానానికి, రాబోయే కొత్త తరానికి మంచి విద్యను అందించే విధముగా ప్రతి
ఎన్ని ఇచ్చావు మాకు?
ఈరోజు 12వ వార్డులో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాము. అలాగే ప్రతి దుకాణంకి కూడా మేము వెళ్ళి ప్రచారం చేస్తున్నాము. మరి అందరి స్పందన కూడా చాలా బాగుంది. రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు జగనన్న. మరి అందుకే మాకు కూడా అందరూ మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నారు.
మరి రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు పేదల కోసం ప్రవేశపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఉద్యోగాలు కూడా 2 లక్షల పైగానే శాశ్వతంగా ఉద్యోగాలు మరి కల్పించారు జగనన్న. అందులో 80% వెనుకబడ్డ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళకు కూడా కేటాయించడం మనం గుర్తించాలి. ఎందుకంటే పేదలు, బడుగు బలహీన వర్గాల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు ఆయన. మరి రాజ్యసభలో కూడా ఆయన ఎంతో మందికి అవకాశాలు ఇచ్చారు. మరి ప్రజాప్రతినిధులకు కూడా పార్లమెంట్లోకి వెళ్ళటానికి కానీ అన్ని వర్గాలని ఆయన ప్రోత్సహిస్తున్నారు. ఇది మరి జగనన్న చేస్తున్న ఈ ప్రోత్సాహాన్ని అందరూ గుర్తుంచుకొని మరి ఎమ్మెల్యే అభ్యర్థులు అయితే ఎవరైతే ఉన్నామో అందరం కూడా ఓట్లు అభ్యర్థిస్తున్నాము అంటే గర్వంగా ఆయన చేసిన మంచి పనులే. ఈసారి రాష్ట్రంలో ఖచ్చితంగా జగనన్నే గెలుస్తారు. అలాగే ఇక్కడ లోకల్ అభ్యర్థిగా నేను స్థానికురాలుగా ఇక్కడ పుట్టి పెరిగి అందుబాటులో ఉండే నన్ను జనం అందరూ కూడా ఆదరణ చాలా బాగుంది. నేను అందరికీ అందుబాటులో ఉంటానని వాళ్ళకి తెలియజేస్తున్నాను. మరి అందరూ మద్దతు నాకు ఉన్నది కాబట్టి మేము అందరం గట్టిగా ప్రచారం చేసుకుంటున్నాము.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు మీ మురుగుడు లావణ్య అభ్యర్థన.
అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే కిలారి రోశయ్య గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే నన్ను మరి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని మేము అడగటం జరుగుతుంది. వాళ్ళందరూ మాతో మద్దతుగా వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఒక్క మాట, నిన్న నారా లోకేష్ గారు మంగళగిరిలోని టిడ్కో ప్రాంతానికి వెళ్ళి ఆయన డబ్బులు ఇచ్చి పోగేసుకున్నటువంటి మనుషులతోటి సమావేశం ఏర్పాటు చేసుకొని మేము ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పడం అనేది ప్రసార మాధ్యమాల ద్వారా చూశాను నేను. అయ్యా లోకేష్ గారు, అదే కనుక నిజమై ఉంటే మరి 5 సంవత్సరాల పరిపాలనలో టిడ్కో ఇళ్ళు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు ప్రజలకి? అది స్పష్టంగా చెప్పాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆదేశాల మేరకు మేము పూర్తి సౌకర్యాలతోటి, ఎందుకంటే మీరు ఒకసారి నిన్న వెళ్ళారు కదా, ఏదో ఒక 30-40 మంది సెక్యూరిటీ గార్డులను పెట్టుకొని పోలీసులను పెట్టుకొని మీరు వెళ్ళారు. కానీ ఒక్కళ్ళగా వెళ్ళైనా సరే మీరు చూసుకోండి ఆ ప్రాంతంలో ఏ విధంగా రోడ్లు వేసాము, ఏ విధంగా ఎలక్ట్రిసిటీ తీసుకొచ్చాము, ఏ విధంగా సబ్స్టేషన్ అక్కడ కట్టాము, ఏ విధంగా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలన్నీ ఆ పేదవాళ్ళకి కట్టించాము. చివరికి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసి అందుబాటులోకి తీసుకొచ్చి అంత గొప్పగా నిర్మాణం చేసిన దాన్ని మేము ఇచ్చాము. పైగా దాని పక్కనే డాక్టర్ వైఎస్ఆర్ అర్బన్ హెల్త్ సెంటర్ను కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పేదవాళ్ళకి పూర్తి స్థాయిలో మేము అండగా ఉన్నాము. మరి మీరు నిన్న వెళ్ళి మేము అభివృద్ధి చేసాము ఇంకా చేస్తాము అని అంటున్నారు అని అంటే.